ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం ఆరో తరగతి యొక్క సామాన్య శాస్త్రంలోని మొక్కల గురించి తెలుసుకోవడం. మీరు తెలిసే ఉంటుంది కదా, బయట మన ఇంటి చుట్టూరా తోటలు, చెట్లు అన్ని రకరకాలుగా ఉంటాయి కదండి. అలాగే మీరు కొన్ని మొక్కల్ని చిన్నవిగా, చాలా పెద్దవిగా, కొన్ని నేలపై కేవలం పచ్చని చే పచ్చికలా ఉండడం చూసారా? కొన్నింటికి ఆకుపచ్చని ఆకులు ఉంటే మరి కొన్నింటికి ఎరుపు ఆకులు ఉంటాయి. కొన్నింట్లో ఎర్రటి పెద్ద పువ్వులు పుష్పాలు, కొన్నింట్లో నీల రంగు చిన్న పువ్వులు కూడా ఉంటాయి. ముందుగా చూడండి మొక్క యొక్క భాగాలు ఎలా ఉంటుందో. మొక్క ఇక్కడ పటం ఇచ్చారు కదా, ఆ పటంలో చూడండి, ఇది మొక్క. మొక్కలోని ప్రాథమిక వేరు, ద్వితీయ వేరు, ఇది మొత్తం కింద ఉండేది వేరు వ్యవస్థ. అలాగే పైకి వెళ్ళే కొంది చూడండి మొగ్గ ఉంది. ఈ మధ్యలో ఉండే కర్ర లాంటి దాన్ని కణుపు, కణుపు నడిమి అంటారు. చూడండి, ఆకులు, కాండం, ఫలం, పుష్పం, ఇదంతా కాండ వ్యవస్థ. ఇది కిందంతా భూమిలో ఉండేది వేరు వ్యవస్థ కదా. తర్వాత చూడండి, ఇక్కడ మన చుట్టూ ఉన్న ఇలాంటి ఉద్యానవనాల్లో వెళ్ళినప్పుడు రకరకాల మొక్కలు రకరకాలుగా ఉన్నాయి చూస్తాం కదా మనం. అందులో రకాలు ఎలాగా చూడండి, మొదటి కృత్యంలో గుల్మాలు, పొదలు, వృక్షాలు అని అంటున్నారు. అంటే కింది వాటిలో కాండం, శాఖలను దగ్గరగా చూడండి. మీకంటే చాలా చిన్నగా ఉన్న మొక్కలు, సుమారుగా మీ అంత పరిమాణం గల మొక్కలు, మీకంటే చాలా పొడవుగా ఉండే మొక్కలు, వాటి కాండాలను అవి తాకి తాకి అవి సున్నితంగా ఉన్నాయా లేదా గట్టిగా ఉన్నాయా తెలుసుకోవడానికి నిదానంగా ప్రయత్నిద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక మొక్కల వర్గాలను ఇచ్చారు. మొక్క పేరు, తర్వాత దాని ఎత్తు, తర్వాత అది ఏ రంగులో ఉంది, మృదువుగా ఉందా, మందంగా ఉందా, గట్టిగా ఉందా. తర్వాత కొమ్మలు ఎక్కడ కనిపిస్తాయి, కాండానికి కింది భాగంలో, కాండానికి పై భాగంలో. తర్వాత వరుసలో మొక్క యొక్క వర్గం, అది చిన్నగా ఉందా, ఎత్తుగా ఉందా, పొదగా ఉందా, అలా అన్నమాట. ఇక్కడ ఉదాహరణకి కొన్ని ఇచ్చారు చూడండి. టమాటా పొట్టిగా ఉంటుంది, టమాటా పొట్టిగా ఉంటుంది, ఆకుపచ్చ రంగులో ఉంటుంది, మృదువుగా ఉంటుంది, గోల్మన్ వర్గం సంబంధించింది అనమాట. మామిడి చాలా పొడవైనది, మందంగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది, కాండం పై భాగంలో ఉంటుంది. ఇది వృక్షం. నిమ్మ సుమారుగా ఎత్తుంటుంది, గట్టిగా ఉంటుంది, కాండానికి పైభాగంలో పొద. అలా రకరకాలు ఇక్కడ ఉదాహరణలు ఇచ్చారు కదా. అలాగే మనం కూడా ప్రయత్నించవచ్చండి. దానిమ్మ చెట్టు సుమారుగా ఉంటుంది ఎత్తు, గట్టిగా ఉంటుంది, మందంగా ఉంటుంది, అది వృక్షమే. అలా మనకు తెలిసినవి కొన్ని ప్రయత్నించవచ్చు. కాండం విరిగిపోకుండా చాలా జాగ్రత్తగా ఎత్తైన మొక్కలు ఎంత మందంగా ఉన్నాయో చూడడానికి వాటిని పట్టుకుంటే తెలిసిపోతుందండి. కొన్ని మొక్కల్లో కొమ్మలు ఎక్కడ నుండి పెరుగుతాయి, నేలకు సమీపంగానా లేదా కాండం పైభాగంలోనా అని గమనించవలసిన అవసరం ఉంటుంది. ఇక్కడ చూడండి, ఒక సూచనలు ఇచ్చారు. మొక్క ఎక్కువ మొక్కలకు హాని నష్టం కలిగించకుండా నాలుగు ఐదు సమూహాలుగా విద్యార్థుల్ని కృత్యం చేసుకోవడానికి ఇవి బడిలో ఉండే పిల్లల కోసం అండి. ఈ లక్షణాల ఆధారంగా మూడు వర్గాలుగా విభజించారు. ఏమేంటి అంటే గుల్మాలు, పొదలు, వృక్షాలు. ఇదిగోండి ఇక్కడ ఉన్న వాటిని ఉదాహరణగా ఇక్కడ మనకు ఒక పటం ఇచ్చారు. ఆ పటంలో వృక్షాలు సి, గుల్మం అంటే చూడండి ఏలో ఎలా ఉందో. తర్వాత పొద, పొద అంటే గుబురుగా ఉండడం అనమాట. తర్వాత చూడండి, పచ్చని మృదువైన కాండం కలిగిన మొక్కలను గుల్మాలు అని పిలుస్తారు. పచ్చని మృదువైన కాండం కలిగిన మొక్కలను గుల్మాలు అంటాం. అవి సామాన్యంగా పొట్టిగా ఉండి ఎక్కువ శాఖలను కలిగి ఉండకపోవచ్చు. కొమ్మ కొన్ని మొక్కలలో కొమ్మలు కాండపు అడుగు భాగాన పెరుగుతాయి. కాండం గట్టిగా ఉంటుంది కానీ ఎక్కువ మందంగా ఉండదు. ఇటు ఇటువంటి మొక్కలను పొదలు అంటారు. తర్వాత కొన్ని మొక్కలు చాలా పొడవుగా ఉండి గట్టి మందపాటి కాండాన్ని కలిగి ఉంటాయి. నేలకు చాలా ఎత్తులో కాండం పై భాగంలో కొమ్మలు ఉంటాయి. ఇటువంటి మొక్కలను వృక్షాలు అంటారు. ఇప్పుడు మనకి మూడు రకాలు అర్థమైనాయి కదండి. గుల్మాలు అంటే ఏంటి? పచ్చగా ఉండి మృదువైన కాండం కలిగి ఉన్న వాటిని గుల్మాలు అంటాం. అలాగే కొన్నిటికి తర్వాత మనం తెలుసుకుంది ఏంటి, కొన్ని మొక్కల్లో కాండం అడుగు భాగాన పెరుగుతాయి కాబట్టి ఆ కాండం గట్టిగా ఉంటుంది కాబట్టి దాన్ని పొదలు అన్నాం. కొన్ని మొక్కలు చాలా పొడవుగా గట్టిగా మందంగా కాండం కలిగి ఉంటాయి కాబట్టి వాటిని వృక్షాలు. ఇలా మూడు రకాలుగా విభజించుకున్నాము. ఇక్కడ చూడండి, పాకే మొక్కలు, ఎగబాకే మొక్కలు అంటున్నారు. మనీ ప్లాంట్, చిక్కుడు మొక్క, సొరజాతి మొక్కలు, ద్రాక్ష తీగలు వంటివి కాండం కలిగి ఉంటాయి. కానీ వాటిలో ఉన్న తేడా ఏంటో మనం తెలుసుకోవాలి. ఇక్కడ చూడండి, కాండం అన్నారు. మీ చుట్టూ ఉన్న వివిధ రకాల యొక్క మొక్కల యొక్క కాండాలను నిశితంగా పరిశీలించండి. కాండంపై ఉద్భవించే వివిధ రకాల నిర్మాణాలను, భాగాలను గుర్తించండి. మీ స్నేహితుల పరిశీలనలతో పోల్చుకోండి. మీరు ఏం కనుక్కుంటారు? కాండాలకు, ఆకులకు, కొమ్మలకు, మొగ్గలకు పుష్పాలు ఉంటాయి. కానీ ఇక్కడ చూడండి, బలహీనంగా కాండం కలిగిన నిటారుగా నిలబడలేని నేల మీద వ్యాపించే మొక్కలను పాకే మొక్కలు అంటారు. దేన్నైనా ఆధారం చేసుకుని పైకి ఎక్కి ఎగబాకే మొక్కలను ఎగబాకే మొక్కలు అంటారు. ఇవి గుల్మాలకి, పొదలకి, వృక్షాలకు భిన్నంగా ఉంటాయి. ఇక్కడ మనీ ప్లాంట్ చూసారా, ఏదో ఒక ఆధారాన్ని పట్టుకొని పైకి ఎగబాకుతుంది. గుమ్మడి పాదులు ఉంటాయి, అవి నేల మీదే ఉండగలుగుతాయి. ఉదాహరణలు చెప్తున్నానండి. పాకే మొక్కలకు ఉదాహరణలు గుమ్మడి పాదులు, ఎగబాకే మొక్కలకు సన్నజాజి తీగలు, తర్వాత మనీ ప్లాంట్లు, ఇలాంటివి ఉదాహరణలు అండి. తర్వాత ఇక్కడ ఒక కృత్యం ఇచ్చారు చూడండి. మనకు ఒక గాజు గ్లాస్ నీరు, ఎరుపు, నీలం సిర, మృదువైన కాండం అవసరం.
గాజు గ్లాసులో మూడింట ఒక వంతు నీటిని నింపండి. వీటిలో నీటిలో కొన్ని ఎరుపు, నీలం, సిరా చుక్కలను కలపండి. కాండపు అడుగు భాగాన్ని కత్తిరించి చూడండి. ప్రయోగాన్ని ఎలా ఎలా చేస్తున్నారో చూద్దాం. చూడండి చూడండి ఇది గ్లాసు నీళ్ళలో గ్లాసులో రంగు నీళ్ళలో ఉంచిన కాండం కనిపిస్తుంది కదా. ఆ రంగు అక్కడకు ఎలా చేరిందని మీరు అనుకుంటున్నారు? ఈ కృత్యం నుండి కా కాండం నీటిని పైకి తర తరలించడంలో సహాయపడుతుందని మనం చూడవచ్చు. నీరు, ఖనిజ లవణాలు ఆకులకు కాండానికి అతుకబడి ఉన్న ఇతర భాగాలకు వెళ్తాయి. చూడండి, కాండంలో నీరు పైకి వెళ్ళుట వల్ల మరియు ఆకులు చేరుట, కాండం చివరి భాగం విస్తరించి చూపే దృశ్యం చూడండి. తర్వాత ఆకు. మీ చుట్టూ ఉన్న కొన్ని మొక్కల ఆకులను గమనించి వాటిని మీ నోటు పుస్తకంలో గీయండి. వీటి ఆకులన్నీ ఒకే పరిమాణం కానీ, ఒకే ఆకారంలో కానీ, రంగుల్లో కానీ ఉన్నాయా? ఉండవు. కాండానికి అంటుకొని ఉన్న ఆకు భాగాన్ని పత్రవృత్తం, వెడల్పైన పచ్చటి ఆకు భాగాన్ని పత్రదళం అంటారు. తర్వాత చూడండి, ఇక్కడ ఆకుపై ఉన్న గీతలను ఈనెలు అంటారు. మీరు ఆకు మధ్యలో ఒక స్పష్టమైన గీతను చూసారా? దీన్నే నడిమి ఈన అంటారు. తరువాత ఈ నే ఈనెలతో తయారు చేయబడిన రూపురేఖను ఆకులు ఈన వ్యాపనం అంటారు. చూసారా ఆకులోని ఎన్నెన్ని భాగాలు ఉన్నాయో? పత్రవృత్తం, పత్రదళం, ఈనెలు, నడిమి ఈన, ఆకుల వ్యాపనం. కాకుండా రెండు వైపులా వలలాగా ఉంటే అది జాలాకార ఈనెల వ్యాపనం. గడ్డి ఆకులలో ఈ ఈనెలు ఒకదాన్నొకటి సమాంతరంగా ఉన్నట్లు చూసి మీరు ఉండొచ్చు. దాన్ని సమాంతర ఈనెల వ్యాపనం. మొక్క నుండి ఆకులను తీసివేయకుండా వీలైనన్ని ఎక్కువ ఆకులతో ఈ వ్యాపనాన్ని గమనించండి. చూడండి, కింద మనకి నమూనా ఇచ్చారు. ఇదిగోండి, నడిమి ఈన అంటే ఆకుకి కరెక్ట్గా మధ్యలో ఉన్నదండి. చూడండి, తర్వాత సమాంతర జాలాకార సమాంతర ఈనెల వ్యాపనాన్ని కలిగిన కొన్ని మొక్కల పేర్లు రాయండి అంటున్నారు. ఇప్పుడు పత్రం యొక్క కొన్ని విధులను కనుక్కుందామా? ఇక్కడ చూడండి, మనకి ఒకటి ఇచ్చారు, కృత్యం ఇచ్చారు. ఒక గుల్మం, రెండు పారదర్శక పాలిథిన్ సంచులు, ఒక దారం మనకు అవసరం. ఎందుకంటే ఎండగా ఉన్న రోజున పగటిపూట ఈ కృత్యాన్ని చేసి చూస్తే అప్పుడు అర్థమవుతుంది మనకి ఎందుకు అని. సూర్యకాంతిలో ఎక్కువ నీరు పోసి పెంచుతున్న ఆరోగ్యకరమైన మొక్కను ఉపయోగించండి. ఆకులు గల మొ మొక్క కొమ్మను ఒక పాలిథిన్ సంచితో ఉంచి దాన్ని మూతిని చూడండి, ఇక్కడ మనకి చూపించిన విధంగా ఇదిగోండి పాలిథిన్ సంచిలో ఇలా మూసివేసి ఉంచాలి.
మరొక ఖాళీ పాలిథిన్ సంచి మూతిని కట్టి దానికి ఎండలో ఉంచండి. కొన్ని గంటల తర్వాత సంచుల లోపల ఉపరితలాన్ని పరిశీలించండి. అక్కడ కొన్ని నీటి బిందువులు ఏమైనా ఉన్నాయా? ఉంటాయి. నీరు ఆవిరి రూపంలో ఆకుల నుండి బయటకు వచ్చే ప్రక్రియను బాష్పోత్సేకం అంటారు. ఈ ప్రక్రియ ద్వారా మొక్కలు చాలా నీటిని గాలిలోకి విడుదల చేస్తాయి. ఆకుల చుట్టూ సంచిని ఎందుకు కట్టాం? మనం పాలిథిన్ సంచిని కట్టకపోతే ఆ నీరు ఆవిరిని కావడాన్ని చూసేవాళ్ళమా? లేదు కదా. పాలిథిన్ సంచిపై నీరు కమడి కనిపించడాన్ని చేసింది ఏంటి? చూడండి, మనం తర్వాత కృత్యంలో తెలుసుకుందాం వాటిని ఎలాగనేది. చూడండి, ఐదో కృత్యంలో ఒక ఆకు, స్పిరిటు, సారా, ఒక బీకరు, పరీక్ష నాళిక, బర్నరు, నీరు, ఒక వాచ్ గ్లాసు, అయోడిన్ ద్రావణం అవసరమవుతుంది. చూడండి, ఆ పరీక్షా నాళికలో ఒక ఆకును తీసుకొని ఆకు పూర్తిగా మునిగేటట్లు స్పిరిట్ పోయాలి. పచ్చటి ఆకు తీసుకున్నాం. చూడండి, ఇక్కడ ఇచ్చారు కదా పటంలో. తర్వాత నీలి రంగు ఆకు ఎలా అయిపోయిందో చూడండి. ఆకు అయోడిన్ ద్రావణంలో వేస్తే తర్వాత మనం ఇప్పుడు సగభాగం సగభాగం నీటితో నింపిన బీకర్లో పరీక్ష నాళికను ఉంచండి. ఆకులోని ఆకుపచ్చ రంగు అంతా పరీక్ష నాళికలో స్పిరిట్లోకి వచ్చే వరకు వేడి చేయండి. ఆకుని జాగ్రత్తగా వెలుపలకు తీసి నోటితో శుభ్రపరిచి నీటితో ఉండి నీటితో శుభ్రపరిచి ఒక వాచ్ గ్లాస్ మీద ఆకును ఉంచి దానిపై కొంత అయోడిన్ ద్రావణాన్ని పోయండి. అప్పుడు మీరు ఏం గమనించారు? గుర్తుందా? మనం మొదటి అధ్యాయంలో ఒకటి నేర్చుకున్నాము, బంగాళాదుంప యొక్క పిండి పదార్థం గురించి తెలుసుకున్నాం కదా. అలాగే ఇక్కడ కూడా ఈ వాటిలో గల ఆకులు సూర్యకాంతితో వాటిలో గల ఆకుపచ్చ పదార్థం సమక్షంలో తమ ఆహారాన్ని తయారు చేసుకుంటాయి. దీనికోసం నీరు, గాలిని, కార్బన్ డైఆక్సైడ్ని ఉపయోగిస్తాయి. ఈ ప్రక్రియను కిరణజన్య సంయోగక్రియ అంటారు. ఈ ప్రక్రియలో ఆక్సిజన్ విడుదలవుతుంది. ఆకుల చేత తయారు చేయబడిన ఆహారం మొక్క యొక్క వివిధ భాగాలలో నిల్వ చేయబడుతుంది. కాండం కాండం ఆకును నీటి సరఫరాను చేస్తుందని మనం చూసాం కదా. ఆకు నీటిని ఆహారం తయారు చేయడానికి ఉపయోగిస్తుంది. బాష్పోత్సేకం ద్వారా కూడా ఆకులు నీటిని కోల్పోతాయి. కాండం ఆకులు నీటిని ఎలా పొందుతాయి? అక్కడ వేరే పాత్ర వేర్ల పాత్ర వహిస్తుందండి. వేరు అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం మనం. ఇక్కడ చూడండి, ఇక్కడ పైన మొక్కలకి నీరు పోసినప్పుడు ఆ ఆకులు చూడండి ఎలా ఉన్నాయో. ఎవరు తమరు మొ ఎవరు తమ మొక్కకు సరిగ్గా నీరు పోస్తున్నారని మీరు అనుకుంటున్నారు? పహీలీనా, బూజోనా? ఎందుకు? ఎక్కడ పోయాలి నీరు? మొక్కలోని ఏ భాగం మట్టిలో ఉంది? కింద ఇచ్చే కృత్యం ద్వారా నేర్చుకుందాం. ఇక్కడ రెండు కుండీలు ఉన్నాయి. కొంత మట్టి పారతవ్వడానికి బ్లేడు లేదా కత్తెర అవసరము. చూడండి, ఇక్కడ వాటి వేర్లతో సహా తవ్వి తీయండి. వేరు తెగిపోకుండా జాగ్రత్త వహించండి.
వేర్లు తీసి ఒక మొక్క వేర్లతో సహా తీసి ఒక మొక్కను నాటండి. కుండి ఏ ఏలో మొక్కలను తీసేసి వేరు వేరు లేకుండా ఒక మొక్కని నాటండి. అప్పుడు తెలుస్తుంది. ఒక వారం తర్వాత మొక్కలను గమనించండి. రెండు మొక్కలు ఆరోగ్యంగా ఉన్నాయా? రెండు మొక్కలకు క్రమం తప్పకుండా నీరు పోస్తున్నాం. ఒకటి వేరు లేకుండా ఉంది కదా. వేరు యొక్క ముఖ్యమైన విధిని అర్థం చేసుకోవడానికి కృత్యం సహాయపడిందా? చాలా ఉపయోగపడుతుందండి. తర్వాత కృత్యం, మనకు శనగలు, మొక్కజొన్న విత్తనాలు, పత్తి, దూది, కొంచెం నీరు అవసరం అండి. ఒక గిన్నె, రెండు గిన్నెలు తీసుకోండి. వాటిలో కొద్దిగా తడి దూదిని ఉంచండి. ఒకదాన్ని మూడు లేదా నాలుగు శనగ విత్తనాలు, మరొక దానిలో మొక్కజొన్న విత్తనాలు వేయండి. మొలకలు చిన్న చిన్న మొక్కలుగా పెరిగే వరకు ప్రతిరోజు నీటిలో చిలకరించడం ద్వారా దూది దూదిని తడి తడిగా ఉంచండి. ఒక వారం తర్వాత దూది నుండి లేత మొక్కలను వేరు చేయడానికి ప్రయత్నించండి. ఇదిగోండి, ఇలా అవుతాయి అన్నమాట. వేరు చేయడం సులభమా? ఎందుకు? మనం మట్టి నుండి మొక్కలను సులభంగా లాగలేకపోయాం కదా, మరి వాటిని తవ్వి తీసాము. చూడండి, ఇదిగోండి ఇలా అవుతాయి అన్నమాట. పటంలో వేర్లతో సరిపోల్చిన కింద పటం కింద ఖాళీ ప్రదేశాల్లో శనగ లేదా మొక్కజొన్న అని రాయండి. శనగ మొక్కజొన్న వేర్లు కింద ఒకేలాగా ఉన్నాయి, ఏ విధంగా అవి భిన్నంగా ఉన్నాయి అని చూడండి. తర్వాత కృత్యం, మనకి చాలా వన్య మొక్కలు పెరుగుతున్న మైదాన ప్రదేశానికి వెళ్ళండి. తవ్వి తీసి వేర్లకు ఉన్న మట్టిని కడిగి వాటిని పరిశీలించండి. అన్ని రకాల మొక్కల యొక్క వేర్లు ఒకే విధంగా ఉంటాయా? ఉండవు కదా. చూడండి, ఈ ఇక్కడ చూడండి నాలుగు పాయింట్ పదిహేడులో చూపించిన విధంగా వేర్లలో ప్రధాన వేరును తల్లి వేరు అని, చిన్న వేర్లను పార్శ్వ వేర్లు అని అంటారు. అలాగే మొక్కల వేర్లలో ప్రధాన వేరు లేదు, అన్ని వేర్లు ఒకే విధంగా కనిపిస్తున్నాయంటే వాటిని గుబురు వేర్లు అంటారు. ప్రధాన వేరుని తల్లి వేరు అంటారు, చిన్న వేర్లని పార్శ్వ వేర్లు అంటారు. అలా కాకుండా అన్నీ ఒకేలాగా ఉండి ఒకేలా కనిపిస్తున్న వాటిని గుబురు వేర్లు అంటారు. అలాగే చూడండి, ఇక్కడ ఇంతవరకు మనం వేర్ల గురించి తెలుసుకున్నాం కదా. వీటికి నీరు, ఖనిజ లవణాలు వేర్లలో నుండి పీల్చుకుంటాయి. కాండం ఆకులకు, మొక్క ఇతర భాగాలకు నీటిని సరఫరా చేస్తుందని మనం నేర్చుకున్నాం కదా. ఆకులు ఆహారాన్ని తయారు చేస్తాయి. ఆహారం కాండం ద్వారా ప్రయాణించి మొక్కలోని వివిధ భాగాల్లో నిల్వ చేయబడుతుంది. కొన్ని వేర్లను మనం తింటాం. ఉదాహరణకు క్యారెట్, ముల్లంగి, చిలకడదుంప, కందగడ్డ, కర్ర పెండలం. మనం ఆహారం నిల్వ చేయబడిన మొక్కలోని అనేక ఇతర భాగాలను కూడా తింటాము. కాండం అటు ఇటు సంచారం ఉన్న వీధిగా ఒప్పుకుంటారా మీరు? కాండం కింది వచ్చు పదార్థాల పేర్లు రాయండి అంటున్నారు. తర్వాత భాగంలో మనం పుష్ప నిర్మాణం గురించి తెలుసుకుందామా?
చూడండి, పుష్పం. పుష్పం అంటే పువ్వే కదా. గులాబీ మొక్క మూడు కొమ్మలను మీకు చూపబడినది. మొక్కను గుర్తించడానికి వాటిలో మీకు ఏది ఉత్తమంగా సహకరిస్తుంది? చూడండి, ఆకులతో ఆకులు లేని కొమ్మ, ఆకులతో ఉన్న కొమ్మ, ఆకులు పుష్పాలతో ఉన్న కొమ్మ. పుష్పానికి మీరు ఏ రంగును ఉపయోగిస్తారు? అన్ని పుష్పాలు వర్ణమయమా? గడ్డి, గోధుమ, మొక్కజొన్న, మామిడి లేదా జామ మొదలైన మొక్కలను పుష్పాలను ఎప్పుడైనా మీరు చూసారా? ఇక్కడ చూడండి, ఒక కృత్యం ఇచ్చారు. క్రింది వాటిలో ఒకదాని మొగ్గ, రెండు జాత తాజా పుష్పాలను మనకు కావాలి. ఉమ్మెత్త, చైనా రోజ్ అంటే మందార, ఆవాలు, వంకాయ, బెండ, గుల్మొహర్, అగ్నిపూల చెట్టు అంటండి. వీటితో పాటు ఒక బ్లేడు, ఒక స్లైడ్ లేదా కాగితం, భూతద్దం మీద నీరు కావాలి. ఇవిగోండి, ఒక మొగ్గ, ఒక పువ్వు తీసుకున్నాం కదా. చూడండి, ఇక్కడ ఈ చిన్న భాగం ఉన్న చిన్న ఆకు నిర్మాణాలతో, ఆకు లాంటి నిర్మాణాలతో చేయబడి ఉంటుంది. వాటిని రక్షక పత్రాలు అంటారు. ఒక పుష్పాన్ని తీసుకొని దాని ఆకర్షక పత్రాలు, రక్షక పత్రాలను పరిశీలించండి. ఇందులో ఎన్ని రక్షక పత్రాలు ఉన్నాయి? ఒకదానికొకటి కలిసిపోయాయా? ఒక పుష్పంలో ఎన్ని ఆకర్షక పత్రాలు ఉంటాయి? అవి ఒకదానితో ఒకటి కలిసిపోయాయా లేదా ప్రత్యేకంగా ఉంటాయా? కలిసిపోయిన రక్షక పత్రాలు గల పుష్పాలలో ఆకర్షక పత్రాలు విడిగా ఉన్నాయా? ఇవన్నీ మనం కింద ఇచ్చిన పట్టీలో చూడవచ్చు. చూడండి, ఇక్కడ మొక్క పేరు గులాబీ. రక్షక పత్రాల సంఖ్య చాలా ఉన్నాయి. ఆకర్షక పత్రాల సంఖ్య ఐదు ఉన్నాయి. రక్షక పత్రాలు కలిసి ఉన్నాయా, వేరువేరుగా ఉన్నాయా? వేరువేరుగానే ఉంటాయి. కేసరాలు విడిగా లేక ఆకర్షక పత్రాలు కలిసి ఉన్నాయా? విడిగానే ఉన్నాయి. కేసరం ఉందా లేదా? ఉంది. ముందు కేసరాలు అంటే ఏంటో తెలుసుకుందామండి. మీ దగ్గర ఉన్న పుష్పానితో పోల్చుకోండి. కేసరాలు అండకోశము పుష్పంలో గుర్తించండి. ఇదిగోండి, ఇక్కడ ఉన్నాయి కదా, కేసర దండము, పరాగ కోశము అని ఇచ్చారు. చూడండి, కేసరాలలో రెండు భాగాలు. అవి ఏంటంటే కేసర దండము, ఇంకోటి పరాగ కోశము. పుష్పంలో అన్నిటికన్నా లోపలి భాగాన్ని అండకోశము అంటారు. పుష్పంలో అన్నిటికన్నా లోపలగా ఉండేదాన్ని అండకోశము. మీరు దాన్ని పూర్తిగా చూడలేకపోతే మిగిలిన కేసరాలను తొలగించండి, అప్పుడు మీకు కనిపిస్తుంది. ఇదిగోండి, పుష్పం యొక్క భాగాలలో కేసరాలు అంటే ఏంటి? ఇవి అండి కేసరాలు అంటే.
వీటిని కేసరాలు అంటారు. పైన ఉన్నది పరాగకోశం, కింద అన్నిటికన్నా కింద ఉన్నది అండకోశము. ఇప్పుడు మనం అండాశయం యొక్క నిర్మాణం గురించి అధ్యయనం చేద్దామా? ఇది అండకోశం అత్యంత దిగువన ఉన్న మరియు ఉబ్బిన భాగం. దీని లోపల ఏముందో తెలుసుకోవడానికి కత్తిరించుదాం. పుష్పం యొక్క అండకోశం ఎలా కత్తిరించాలో తర్వాత వచ్చేదానిలో చూద్దామండి. ఇదిగోండి, అండాశయాన్ని ఛేదించడానికి నిలువు కోత, అడ్డకోత. పైన పటంలో చూపినట్లుగా అండాశయంను రెండు విభిన్న రీతుల్లో కత్తిరించండి. అవి ఎండిపోకుండా ఉండడానికి చూడండి. మీరు కత్తిరించిన అండాశయం రెండు ముక్కలపై ఒక్కో చుక్క నీటిని వేయండి. ఒక కటకాన్ని ఉపయోగించి అండాశయం లోపల యొక్క భాగాలను పరిశీలించండి. అండాశయంలో చిన్న పూసల వంటి నిర్మాణాలను మీరు చూసారా? వాటిని అండాలు అంటారు. అండాశయంలో చిన్న పూసల వంటి నిర్మాణాలను అండాలు అంటారు. మీ తోటమాలిని కానీ లేదా ఎవరైనా ఇతర వ్యక్తిని కానీ అడిగి వీలైతే అన్ని మొక్కల పేర్లను కనుగొనండి. అన్ని పుష్పాల రక్షక పత్రాలు, ఆకర్షక పత్రాలు, కేస కేసరాలు అండకోశాలను కలిగి ఉన్నాయా? ఇందులో ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ భాగాలు లేని పుష్పాలు ఉన్నాయా? వేరే భాగాలు కలిగిన పుష్పాలు ఉన్నాయా? ఇలా రకరకాలైన ప్రశ్నలకి సమాధానాలు దొరుకుతాయండి. మనం పత్రాల, అండాల, కాండాల, వేర్ల లక్షణాలను, విధులను అధ్యయనం చేసాం కదా. వివిధ పుష్పాల నిర్మాణాలను అధ్యయనం చేసాం. పుష్పాల యొక్క విధులను పై తరగతిలో చెప్పిన విధంగా మనం నేర్చుకున్నాం కదా. ఇక్కడ చూడండి కీలక పదాలు ఏమేమి ఉన్నాయో. ఎగబాకే మొక్కలు, పత్రవృత్తం, ప్రసరణ, కిరణజన్య సంయోగక్రియ, పాకే మొక్కలు, అండకోశం, గుబురు వేర్లు, జాలాకార ఈనెల వ్యాపనం, గుల్మాలు, రక్ష రక్షక పత్రం, పత్రదళం, పొదలు, పార్శ్వవేర్లు, కేసరం, మధ్య ఈనె, తల్లివేరు, అండము, బాష్పోత్సేకం, సమాంతర ఈనెల వ్యాపనం, వృక్షాలు, సమాంతర ఈనెల వ్యాపనం, వృక్షాలు, ఆకర్షక పత్రం, ఈనెలు. మొత్తానికి దీని యొక్క పాఠం యొక్క సారాంశం ఏంటంటే అండి, మొక్కల ఎత్తు, కాండం యొక్క స్వభావం, కొమ్మల ఆధారంగా సాధారణంగా వాటి గుల్మాలు, పొదలు మరియు వృక్షాలుగా విభజించుకున్నాం. కాండం పత్రాలు, పుష్పాలు, పండ్లు కలిగి ఉంది. సాధారణంగా పత్రాలు ఒక పత్ పత్రవృత్తం, పత్రదళం కలిగి ఉంటాయి. పత్రాలపై ఈనెలు విస్తరించి ఉండే విధానాన్ని ఈనెల వ్యాపనం అంటారు. ఇవి జాలాకార లేదా సమాంతర ఈనెల వ్యాపనం కావచ్చు. పత్రాలు బాష్పోత్సేకం అనే ప్రక్రియ ద్వారా నీటి ఆవిరిని బయటికి పంపిస్తాయి. ఆకుపచ్చని ఆకులు సూర్యరశ్మి సమక్షంలో కార్బన్ డైఆక్సైడ్ మరియు నీటిని ఉపయోగించుకొని కిరణజన్య సంయోగక్రియ ద్వారా తమకు కావాల్సిన ఆహారాన్ని తయారు చేసుకుంటాయి. నేల నుంచి నీరు, ఖనిజ లవణాలు వేర్లు పీల్చుకుంటున్నాయి. అదేవిధంగా మొక్కను నేలలో దృఢంగా పట్టి ఉంచుతాయి. వేర్లు ముఖ్యంగా రెండు రకాలు: తల్లివేరు, గుబురు వేర్లు.
పత్రాలలో జాలాకార ఈనెల వ్యాపనం గల మొక్కలలో తల్లి వేర్లు ఉంటాయి. అయితే ఈ పత్రాలలో సమాంతర ఈనెల వ్యాపనం గల మొక్కలలో గుబురు వేర్లు ఉంటాయి. కాండం వేర్ల నుండి నీటిని పత్రాలకు మరియు ఇతర భాగాలకు ఆహారాన్ని పత్రాలని సరఫరా చేస్తుంది. పుష్పంలో రక్షక పత్రాలు, ఆకర్షక పత్రాలు, కేసరాలు, అండకోశం అనే భాగాలు ఉంటాయి. తర్వాత చూడండి అభ్యాసంలో కాండం నేల నుంచి నీటిని, ఖనిజ లవణాలను పీల్చుకుంది. ఇవి సరైనవా కాదా అని అంటున్నారు. మీ ఇంట్లో ఇరుగు పొరుగున ఉండి బలహీన కాండం గల ఒక మొక్కను కనుగొన్నారా? దాని పేరును రాయండి. దాన్ని ఏ వర్గంలో ఉంచుతారు? బలహీన కాండం ఉండేది ఏంటి? గుమ్మడి పాదులే కదా. కింది పత్రాలలో జాలాకార ఈనెల వ్యాపనం ఉంటుంది ఏంటి? గోధుమ, తులసి, మొక్కజొన్న, గడ్డి. మొక్కజొన్న ఉంటుందండి. ఒక మొక్క గుబురు వేర్లు కలిగి ఉంటే దానిని దాని పత్రాలలో ఏ ఈనెల వ్యాపనం ఉంటుంది? సమాంతర ఈనెల వ్యాపనం ఉంటుంది. ఏ ఒక్క మొక్క పత్రాలు జాలాకార ఈనెల వ్యాపనం కలిగి ఉంటే దానిలో ఏ రకం వేర్లు ఉంటాయి? గుబురు వేర్లు ఉంటాయి. ఒక కాగితం ముక్కపై పత్రం యొక్క ముద్రను చూడడం ద్వారా ఒక మొక్క తల్లి వేరు లేదా గుబురు వేర్లు కలిగి ఉన్నాయో లేదో కనుక్కోవడం మీకు సాధ్యమా? పుష్పం భాగాలను గురించి వ్రాయండి అంటున్నా. పుష్పంలోని భాగాలు ఏముంటాయి? కేసరాలు, అండకోశము, అండాశయం. మొక్కలోని ఆహారాన్ని తయారు చేసే భాగాన్ని పేర్కొనండి. ఆ ప్రక్రియను ఏమంటారు? శిరణ కిరణజన్య సంయోగ ప్రక్రియ అంటారు. తయారు చేసే భాగం కాండం నుంచి. పుష్పంలో పుష్పం యొక్క ఏ భాగంలో అండాశయం కనిపిస్తుంది? చిట్ట చివరిగా అడుగు భాగాన ఉంటుంది అండాశయము. రక్షక పత్రాలు కలిసి ఉండే, రక్షక పత్రాలు విడివిడిగా ఉండే పుష్పాలను కలిగిన రెండు మొక్కల పేర్లు చెప్పండి. రక్షక పత్రాలు కలిసి ఉండేది గులాబీ, విడిగా ఉండేది గుమ్మడి పువ్వు. తర్వాత ఇక్కడ చూడండి, కింద చదరంగంలో ఉన్న మొక్కల భాగాల పేర్లు దాగి ఉన్నాయి. అవి అడ్డంగా, నిలువుగా, మూలలుగా, ముందుకు వెతక వెనకకు వెతకడం ద్వారా వాటిని కనుగొనవచ్చు అంటున్నారు. ఇక్కడ చూడండి, మొదట అడ్డము అండము ఉంది, తర్వాత ఈనే ఉంది, ఇంకా చాలా ఉంటాయి చూడండి. అండాశయం ఉంది, కేసరాలు ఉంటాయి చూడండి, కేసరం. ఇక్కడ చూడండి, ఆకర్షక పత్రావళి, కొమ్మ, పనస కొమ్మ, వేరు. చూడండి, పరాగరేణు, కాండం. పైన చెప్పారు కదా, అడ్డంగా ఉంటాయి, నిలువుగా ఉంటాయి, వ్యతిరేక దిశలో ముందుకు వెనక్కి వెనక్కి అన్ని అన్ని విధంగా ఉంటాయి. దళం, ఇలా రకరకాలు ఉంటాయండి.